ఇప్పుడు మనకు కొంతమంది భగవంతుని తరపు నుంచి మాట్లాడుతున్నామని చెప్పి వారిని వీరిని అందరిని విమర్శిస్తుంటారు. వీళ్ళని ఎప్పుడు కూడా జ్ఞానవంతులు ఎవరు ఫాలో అవ్వరు, గుర్తుంచుకోండి. ఒకళ్ళు ఇంకొక గురువుని విమర్శిస్తున్నారు అంటే ఇతని దగ్గర జ్ఞానం లేదు అని అర్థం. ఖచ్చితంగా తెలుసుకోండి ఈ మాట. అందుకని ఎవరిని ఎవరు విమర్శించొద్దు, ఏ దేవతామూర్తిని కించపరచొద్దు. ఎవరి శక్తులు వాళ్ళవి. వాళ్ళు ఎంతో సాక్రిఫైస్ చేసి వాళ్ళ లోకంలో నుంచి జ్ఞానాన్ని పట్టుకుని వచ్చి మనకి ఇచ్చారు. వీలైతే వాడుకో, నీ జీవితాన్ని ఇంకొంచెం మెరుగ్గా తీర్చిదిద్దుకో. లేదంటే నీకు అనవసరమైంది వదిలేసి నీ పని నువ్వు చేసుకో. నీకు దేవుళ్ళు నమ్మిన దేవుళ్ళు నువ్వు భోజనం తింటావు, నమ్మకపోయినా నువ్వు భోజనం తింటావు. దాని ప్రాసెస్ అది ఉంటుంది. ఎందుకంటే యూనివర్స్ లాస్ వేరే ఉన్నాయి, ఇది దేవుళ్ళకి సంబంధం ఏం లేదు. అందుకని మీరు ఎవరైతే విమర్శిస్తున్నారో, ఇప్పుడు సపోజ్ రాధాకృష్ణ మనోహర్ గారు కానీ, లేకపోతే ఈ కరుణాకరన్ గారు కానీ, లేకపోతే ఇంకా వేరే వేరే ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా చూస్తుంటే బాధ వేస్తుంటారు. ఎవరిని ఎవరు విమర్శించవద్దు మిత్రులారా, మీకు తెలియదు అంతే దాని గురించి. మీ మీరు ఏదైతే నమ్ముకున్నారో ఆ ప్రాసెస్లో వెళ్ళండి, నష్టమేముంది దాంట్లో. మీరు విమర్శించడం వల్ల తిరిగి మీ దేవుణ్ణి వాళ్ళ చేత తిట్టిస్తారు, ఇదే జరుగుద్ది. మీరు వాళ్ళ దేవుణ్ణి తిడతారు ఎడారి మతాలు అవి ఇవి అని చెప్పి. అప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళు టార్గెట్ చేసుకొని అసలు మీకు కృష్ణుడే లేడని కించపరుస్తారు. అప్పుడు మీరు ఇంకా బాధపడాల్సి వస్తుంది. ఒక శక్తి ఉంటుంది, ఆ శక్తి మాత్రమే వాళ్ళ కోసం పనిచేస్తూ ఉంటుంది. ఇక్కడ ఏ దేవుడు నీ కోసం ప్రత్యక్షమై రాడు, పుట్టాడు. గౌతమ బుద్ధుడు కూడా తేల్చి చెప్పాడు ఈ మాట. మీరు ఎందుకు తెలుసుకోవట్లేదు, అర్థం అవట్లేదు. అందుకని విమర్శించొద్దు. గౌతమ బుద్ధుడు కూడా అదే చెప్పాడు కదా, ఏ దేవుడు మీకోసం రాడు, పుట్టడు, భగవంతుడు అసలు పుట్టే అవకాశమే లేదని. ఎందుకంటే ఆయనకున్న కోట్లాను కోట్ల గ్రహాలలో భూమి కూడా ఒక గ్రహం అంతే, ఒక చుక్క సమానం, ఒక చుక్క డాట్. ఇలాంటి భూమి లాంటి గ్రహాలన్నీ రెండు వందల కోట్లు కలిపితే ఒక విశ్వం. ఇలాంటివి రెండు వేల విశ్వాలు కలిపితే ఒక కృష్ణబిలం. భగవంతుడే అధిపతి. అందుకని అందుకని ఎవరిని విమర్శించవద్దు దయచేసి. తిరిగి తిరిగి మన వల్ల మన వల్లనే మళ్ళీ మీరు తిట్టించే ఏర్పాట్లు చేస్తున్నారు. అలా చేయకుండా కొంచెం ఆలోచించండి. మీరు మీరు ప్రశాంతంగా ఉండండి, ధ్యానం చేసుకోండి, అన్ని సమస్యలు పోతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం ఖల్విదం బ్రహ్మ. శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్, శుభం భూయాత్.